డిఫెన్స్ మినిస్టర్ రిలీజ్ చేసినటువంటి నోట్లో సో మన తెలంగాణలో ఆ, పిల్లలకు sixty seven percent non local అవుతున్నారు, లోకల్ క్యాండిడేట్స్ అవ్వట్లేదు ఇంతకు ముందులా.
ఈ లాస్ట్ మినిట్ లో ఇలా బాంబు వేయడం అనేది అదేం అది కరెక్ట్ అనిపించట్లేదు. అండ్ యాజ్ ఏ పేరెంట్ నేను సఫర్ అయ్యేది రెండు విషయాల్లో. స్టేట్ లో సైనిక్ స్కూల్ లేకపోవడం వల్ల పిల్లలకి అడ్మిషన్ ప్రాబ్లం అవుతుంది. వేరే ఇప్పుడు ఏదైతే ఏపీలో ఉందనుకున్న ఫెసిలిటీ లేకుండా తీసి పడేయడము. తెలంగాణలో కంపల్సరీగా ఒక సై ఒక Sainik school maximum one not two try చేసి వచ్చేటట్టు చూడాలి. అదే యాజ్ ఏ పేరెంట్ గా మేము కోరుకుంటున్నాము. దానికోసం డిమాండ్ చేయడానికి, దానికోసం ఫైటింగ్ కోసం రెడీ అవుతున్నాము.
ఆంధ్రప్రదేశ్లో పోయిన పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ తెలంగాణ విద్యార్థులకు లోకల్ ఉన్నటువంటి కోటాను తొలగిస్తూ ఇచ్చినటువంటి ఈ సర్క్యులర్ మీద నేను కొద్దిసేపటి క్రితం కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి గౌరవనీయులు సంజయ్ సేఠ్ గారితో మాట్లాడి రేపు సాయంత్రం ఏడు గంటలకు వారి అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. కొత్తగా తెలంగాణకి ఒక మూడు సైనిక్ స్కూళ్ళు మంజూరు చేయాలని, అవి మంజూరు చేసేంత వరకు ఈ విద్యా సంవత్సరంకి సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది విద్యార్థులు సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్షకు హాజరైనారు. వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్లో sixty seven percentage local quota continue చేయాలని మంత్రి గారిని ఫోన్ ద్వారా విజ్ఞప్తి చేయడం జరిగింది. కొంతమంది తల్లిదండ్రులను తీసుకొని ఆ కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేఠ్ గారిని రేపు సాయంత్రం ఏడు గంటలకు ఢిల్లీలో కలవబోతా ఉన్నాం.
ఎంపీ రఘునందన్ సార్ గారితో సంజయ్ సేఠ్ సార్ని కలవడానికి వచ్చినాము. సో ఇప్పుడు ఇష్యూ ఏదైతే తెలంగాణ ప్రాంతంలోని విద్యార్థులకు సైనిక్ స్కూల్ రిలేటెడ్గా లోకల్ నాన్ లోకల్ ఇష్యూ నడుస్తుందో దాని గురించి మాట్లాడడానికి సార్ సంజయ్ సేఠ్ గారిని కలవడానికి వెళ్ళారు. కొన్ని వందల ఫ్యామిలీస్లో పేరెంట్స్ కానీ, తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ, తినలాంటి పిల్లలు ఇప్పుడు చాలా సఫర్ అవుతున్నారు. సెవెంటీ ఫైవ్ పైన కట్ ఆఫ్ వస్తే కానీ సీటు దొరికే పరిస్థితి లేదు. రెండు సంవత్సరాల నుంచి కష్టపడి చదువుకుంటున్న విద్యార్థులకు ఇది శరాఘాతం లాంటి విషయం. తెలంగాణ మూడు స్కూల్స్ తెచ్చుకోగలిగితే విద్యార్థులకు ఒక సులభమైన మార్గం దొరుకుతుంది. సైనిక్ స్కూల్లో చేరాలనే కల, దానికోసం ప్రయత్నం చేసే తల్లిదండ్రులు, వీరందరి తరపున క్రాంతికిరణ్ ఫౌండేషన్ నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాము.
సంవత్సరంలో అయినా ఎంట్రన్స్ రాసినటువంటి విద్యార్థులకి నోటిఫికేషన్లో తెలంగాణ రాష్ట్రానికి సీట్లు ఇవ్వమని లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ కోటాలో తెలంగాణ విద్యార్థుల్ని లోకల్గా కన్సిడర్ చేయమని చెప్పి కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేఠ్ గారిని కలిసి ఇప్పుడు మేము ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. మీరు తెలియజేస్తే కొత్తగా తెలంగాణకి మూడు లేదా నాలుగు సైనిక్ స్కూల్స్ని మంజూరు చేయించి తీసుకొచ్చే బాధ్యతని రఘునందన్ మెదక్ పార్లమెంట్ సభ్యునిగా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
దీనికి మెయిన్ రీజన్ All India Sainik School entrance ఎగ్జామ్లో తెలంగాణ వాళ్ళకంటూ ఒక స్కూల్ లేదు. మనకి కొత్తగా థర్టీ ఎయిత్ ఫోర్త్ రోజు మనకు ఒక సర్క్యులర్ విడుదల చేశారు. దానివల్ల మన తెలంగాణ స్టూడెంట్స్కి అన్యాయం జరుగుతుందని, ఎలాగైనా ఈ ఒక్క సంవత్సరానికి పిల్లల్ని లోకల్గా కన్సిడర్ చేస్తే పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది అని క్రాంతికిరణ్ ఫౌండేషన్ తరపున సార్ రఘునందన్ సార్తో మేము విజ్ఞప్తి చేశాము సంజయ్ సేత్ సార్ని. డిఫెన్స్ మినిస్టర్ గారు సంజయ్ సేత్ గారు, ఇది చాలా మేజర్ ఇష్యూ, తెలంగాణకంటూ ఒక స్కూల్ లేదు, అన్ని స్కూల్ లిస్ట్ చూశారు, చూసి పరిశీలించారు, సరి సరైన యాక్షన్ తీసుకుంటాను అన్నారు.